మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి రెక్కల కింద దాచి మరొక రోజు ఆయన సందడి గడపడానికి ఆయన మన సమయాన్ని దయచేసాడు. దాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగాలకు వెళ్దాం. స్తోత్రుడు అయినా మహాపరిశుద్ధుడైన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాక్యమైన దేవుడు నాన్న, వాక్యం ద్వారా మీరు మాతో కొద్దిసేపు మాట్లాడి మీ జ్ఞానంతో మమ్మల్ని నింపి మీ సహాయం మాకు దయచేయమని, కృపతో నింపి వదిలి చేసి మీరు మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. వాక్యం వినుతున్న చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఇక్కడ నిన్నటి దినాన సమూయేలు గ్రంథం ఏడో రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఏడో అధ్యాయంలో దేవుడు దావీదు చూపిన శాశ్వత కృప, దేవుడు దావీదు చూపిన శాశ్వత కృప గురించి అక్కడ మాట్లాడాడు. నీ సన్నిధిలో ఆశీర్వాదం ఉంది, నా కుటుంబం నిత్యము నిలవాలని, నువ్వు ఇచ్చిన మాట చొప్పున నా కుటుంబం ఎప్పుడు కూడా నీ సన్నిధిలో ఉండాలని దేవుడు దావీదుకి ఇచ్చిన మాట చొప్పున ప్రార్థన చేస్తున్న విధానాన్ని చూస్తున్నాం. నాకు ఏ అర్హత లేకపోయినా, నాకు ఏ యోగ్యత లేకపోయినా గొర్రెలు కాచుకునేవాడు నన్ను తీసుకొచ్చి ఎంత గొప్ప స్థితిలో నన్ను ఉంచావని అని చెప్తున్న ప్రతి మాటను బట్టి దేవుని నామానికి మహిమ. అలాగే ఇక్కడ ఎనిమిదో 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 అధ్యాయం మనం చూసినట్లయితే దావీదు ఫిలిష్తీయులను ఓడించి లోబరుచుకొని వారి వశములో నుండి మోతే గమ్మాను పట్టుకొనెను. మరియు అతడు మోయాబీయులను ఓడించి పట్టబడిన పట్టుబడిన వారిని నేల పొడుగున పండజేసి తాడుతో కొలిచి రెండు తాళ్లు పొడుగున్న వారు సావననియు ఒక తాడు పొడుగున్న వారు బ్రతకవచ్చుననియు నిర్ణయించెను. అంతటా మోయాబీలు దావీదునకు దాసులై కప్పము చెల్లించుండిరి. సోబారాజును రెహాబు రాజు రెహాబు కుమారుడు అగు హదాదెజరు యూఫ్రటీసు నది వరకు తన రాజ్యమును వ్యాపింప చేయవలెనని బయలుదేరగా దావీదు అతన్ని ఓడించి దావీదు అతన్ని ఓడించి అతని యొద్ద నుండి వెయ్యిన్ని ఏడు వందల మంది గుర్రముల గుర్రపు రౌతులను ఇరవై వేల కాల్బలమును పట్టుకొని వారి గుర్రములోని నూటిని ఉంచుకొని మిగిలిన వాటి చీలమండల నరములను తెగ తెగవేయించెను. మరియు దమస్కులో ఉన్న సిరియన్లు సోబారాజుకు హదాదెజరునకు సహాయం చేయరాగా దావీదు సిరియన్లను ఇరవై రెండు వేల మందిని ఓడించి దమస్కు దమస్కు వశముననున్న సిరియా దేశమందు దండును ఉంచగా సిరియన్లు దావీదునకు దాసులై కప్పము చెల్లించుండిరి. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. హదాదెజరు సేవకులకున్న బంగారు డాళ్లు దావీదు పట్టుకొని యెరూషలేముకు తీసుకొని వచ్చెను. మరియు బెతాహు బేరోతై అను హదాదెజరు పట్టణములను దావీదు రాజు విస్తారమైన ఇత్తడిని పట్టుకొనెను. దావీదు హదాదెజరు దండు అంతయు ఓడించిన సమాచారము హమాతు రాజైన తోయికి వినబడెను. హదాదెజరునకు తోయికి యుద్ధము జరుగుచుండెను గనుక దావీదు హదాదెజరుతో యుద్ధం చేసి అతని ఓడించి ఉండుట తోయి విని తన కుమారుడగు యోరాము యోరాము చేతికి వెండి బంగారు ఇత్తడి వస్తువులు కానుకలుగా అప్పగించి కుశల ప్రశ్నలు అడిగి దావీదుతో కూడా సంతోషించుటకై అతనిని దావీదు వద్దకు పంపెను. రాజైన దావీదు తాను జయించిన జనమ జనములను బట్టి పట్టుకొనిన వెండి బంగారములను వీటి చేర్చి యెహోవాకు ప్రతిష్ఠించెను. వాటిని అతడు సిరియల యొద్ద నుండి, మోయాబీయుల యొద్ద నుండి, అమ్మోనీయుల యొద్ద నుండి, ఫిలిష్తీయుల యొద్ద నుండి, అమాలేకీయుల యొద్ద నుండి, రెహోబు కుమారుడగు హదాదెజరు అను సోబారాజు వద్ద నుండి పట్టుకొని ఉండెను. దావీదు ఉప్పులోయ ఉప్పులోయలో సిరియలకు పదునెనిమిది వేల మందిని హతము చేసి తిరిగి రాగా అతని పేరు ప్రసిద్ధమాయెను. మరియు ఏదోము దేశమందు అతడు దండు దండు నుంచెను. ఏదోమీయులు దావీదునకు దాసులు కాగా ఏదోము దేశమంతటా అతడు కావలి కావలి దండుంచెను. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను. దావీదు ఇశ్రాయేలందరి మీద రాజై తన జనులందరి నీతి న్యాయములను బట్టి ఏలుచుండెను. సిరియా కుమారులకు యోవాబు సైన్యములకు అధిపతి అయి ఉండెను. అహీలూదు కుమారుడైన యెహోషాపాతు అహీలూదు కుమారుడైన యెహోషాపాతు రాజ్యపు దస్తావేజుల మీద ఉండెను. అహీటూబు కుమారుడుగు సాదోకు, అబ్యాతారు కుమారుడు అహీమెలెకును యాజకులు, సిరియా లేఖకుడు యెహోయాదా కుమారుడు బెనాయా కెరేతీయులను పెలేతీయులకు అధిపతి. దావీదు కుమారులు సభాముఖులు. దేవునికే మహిమ కలుగును గాక. దైవ దావీదు రాజ్యాన్ని ఆయన స్థిరపరిచిన తర్వాత దావీదు రాజ్యాన్ని స్థిరపరిచిన తర్వాత ఇక చుట్టుపక్కల ఉన్న ప్రతి రాజ్యం మీద ప్రతి రాజ్యం మీద ఆయనకి విజయం అనేది ఇచ్చాడు. అలాగే హదాదెజరు అనే సోబా రాజు దేశం మొత్తాన్ని కూడా చుట్టుపక్కల దేశాలు కూడా జయించాలి అనే ఉద్దేశంతో బయలుదేరి దావీదు దగ్గర దాకా వచ్చినప్పుడు దావీదు దావీదు చేతికి హదాదెజరు రాజుని అప్పగించాడు. హదాదెజరు రాజుని అప్పగించినప్పుడు అతని దగ్గర ఉన్న వెండి బంగారాలు, అతని దగ్గర ఉన్న గుర్రాలన్నీ కూడా తీసుకుని వంద గుర్రాలు మాత్రం ఉంచుకొని మిగతా వారి గుదికాల నరాలు తెగ కోసి దానికి ఉన్న దాన్ని బట్టి గుర్రాలు బట్టి అతిశయించే మనసు వస్తుందాం అనుకున్నాడు అంటున్నాడుగా. అందుకే దేవుడు ఒక చోట రాయించాడు అనమాట, కొందరు గుర్రములు బట్టి కొందరు రథములు బట్టి అతిశయిస్తారని. అటువంటి అతిశయం అనేది దావీదుకి రాకుండా ఎంత కావాలో అంతే ఉంచుకొని మిగతా వాటిని తీసివేశాడు. మిగతా అది అయితే తీరా అనే రాజు అక్కడున్న తోయి అనే రాజు విని ఆ సంగతి అక్కడ ఆ ఆ హదాదేజర్ని హదాదేజర్కి తోయి అని రాజుకి ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతూ ఉంటే హదాదేజర్ని పట్టుకున్నాడని, హదాదేజర్ దగ్గర హదాదేజర్ దగ్గర ఉన్న సొమ్మంతా కూడా దావీదు తీసుకున్నాడని తెలిసి తన కుమారుణ్ణిచ్చి తోయి రాజు తన కుమారుడిచ్చి పంపించాడు. ఇక్కడ పంపించి దావీదు దగ్గరికి ఆ కొంది బంగ వెండి బంగారం వస్తువులన్నీ కూడా పంపించాడు. ఇవన్నీ కూడా హదాదేజర్ రాజు దగ్గర ఉన్నాయి కూడా అన్ని తీసి దేవుని యొక్క మన దేవుని యొక్క ధనాగారంలో చేర్చి అతనుకున్న వెండి కానీ బంగారం కానీ అంతా కూడా ఇచ్చాడు. అలాగే సిరియన్లు సిరియా రాజు సిరియా దేశంలో ఉన్న వారిని కూడా పట్టుకున్నాడు. వాళ్ళు కూడా అందరూ కూడా కప్పం కట్టేవారిగా ఉన్నారు. అలాగే దావీదు ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా దావీదు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు ఆ దావీదుకి తోడుగా ఉన్నాడు. ఎందుకు అంటే దావీదు చేస్తున్న పని దావీదు చేస్తున్న పని ముందుగా దేవుడి దగ్గర అడుగుతారు, అయ్యా ఎక్కడికి పోదునా, నాకు అప్పగిస్తావా, ఈ దేశాన్ని నాకు ఇస్తావా అని చెప్పి అడిగి బయలుదేరేవాడు. అడిగినప్పుడు దేవుడు చెప్పేవాడు, నువ్వు వెళ్ళు, నేను ఇస్తానని. ఒకనొక చోట అలాగే చెప్తున్నాడు, నువ్వు ఇక్కడ నుండి కాదు కంబలి చెట్ల మధ్యలో వెళ్ళమన్నాడు. అలాగే దేవుడు అలాగే దేవుడు చెప్పిన రీతిగానే దావీదు అంటే దావీదు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో కూడా, దావీదు వెళ్తున్న ప్రతి పనిలో కూడా ఆయన చేస్తున్న నిర్ణయం ఏంటంటే దేవుని దగ్గర అడిగి, దేవుడి దగ్గర విచారం చేసి, దేవుడు వెళ్ళమంటే, దేవుడు నడవమంటే, దేవుడు పొమ్మంటే పోయేవాడు. అన్ని చోట్ల కూడా దేవుడు అతనికి తోడే ఉండి విజయం ఇచ్చేవాడు. అంటే దేవుడు యుద్ధం చేసేవాడు దావీదు పక్షాన. అందుకని తన దేశమంతా కూడా సుభిక్షంగాను శాంతిగాను నెమ్మదిగాను అన్ని విషయాల్లో వర్ధిల్లుతూనే ఉంది, అన్ని విషయాల్లో శోభిల్లుతూనే ఉంది. అంతా కూడా ఎవరిదంటే దేవునిదే. దావీదు అంత దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవునికి అలాగే లోబడి ఉన్నాడు. దాన్ని బట్టి దేవుడు కూడా దావీదుని వర్ధిల్ల చేస్తూనే ఉన్నాడు. ఆ ప్రాంతాలన్నీ కూడా, చుట్టుపక్కల దేశాలన్నీ కూడా దావీదు వశమునే చేశాడు. దేవుడి మాటలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవం గల యేసయ్య జీవాధిపతి, అయ్యా వాక్యమైన దేవుడు నాన్న, కొద్దిసేపు మీరు మాతో మాట్లాడిన ప్రభువా, మాట్లాడింది మీకు స్తోత్రాలు తెలుస్తున్నాయన. అయ్యా తండ్రి నాన్న, మిమ్మల్ని అడిగి నాయన మీ దగ్గర విచారణ చేసి ఇది పోదునా అని అడిగి నాయన వెళ్ళినప్పుడు నాయన ప్రతి దేశం మీద, ప్రతి ప్రాంతం మీద, ప్రతి రాజు మీద నాయన మీరు విజయం ఇచ్చిన దేవుడు నాయన, మీకు వందనాలు ప్రభువా. కొందరు గుర్రాలు బట్టి రథాలు బట్టి అతిశయించినట్టుగా నాయన ఆ గుర్రాలు బట్టి రథాలు బట్టి నాయన దావీదు అతిశయించకుండా నాయన ఎంత కావాలో అంతే ఉంచుకుని నాయన మిగతా గుదిగాలు నర్రాలు నాయన గుర్రాలు తెగకోస్తాడు తండ్రి, మీకు స్తోత్రం నాయన. యేసయ్యా మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. కృపామయుడ, కరుణామయుడ, మహోన్నతుడ, మహాదేవుడ, గొప్పవాడు మా తండ్రి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచి వాక్యం వినుచున్న సూచన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని యేసునామములో నడిచినాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలమ్మా.